వాళ్ళిద్దరి కోసం మళ్ళీ అట్ట నుంచి సరిగ్గా రావట్లేదు. మనకంటూ ఒక డ్రీమ్ అనేది ఉంటది కదా, ఆ డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోలే. పెరుగులో పంచదార వేసుకొని తిని బాగుంటది అని
ఇవాళ మేము అసలు వస్తే నేను మరి రాను కదా.
రారు కదా ఈ వయసులో నా ఆవిడకి ఎందుకంటే అంత కష్టము అని పోయింది మీదన. అది వచ్చేసరికి తీసుకొచ్చాము చీపురు చేయడానికి. ఇచ్చుడు smile.
కష్టపడి డ్యూటీ చేసి I love you too. ఎవరి పేరు కావాలంటే అది పెట్టుకోండి వెనక్కి.
I love you. చూడండి కూర్చుని పోయింది చూసారా. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా టైం అవుతుందని ప్రిపేర్ చేస్తున్నా బ్రేక్ఫాస్ట్. వచ్చేసరికి కళ్ళు మూసుకోవాలా? ఎందుకు? మూసుకున్నా.
Three, two, one, surprise!
Wow, ఇదేంటి బోరో ప్లస్ క్రీమ్ ఎందుకు ఇప్పుడు ఇది? ఎందుకు ఇది? తీసుకో నా దాసి. మా ముదర అడ్డొచ్చింది అనమాట, మాటలు పుట్ట. యాక్చువల్గా నేనైతే బోండాలు వేద్దాం అనుకున్నాను, బట్ రుబ్బు ఫ్రిడ్జ్లో చూసుకునేసరికి ఎక్కువ లేదనమాట. సో ఇంకెందుకులే, అయినా మూడు అట్ల కోసం బోండాలు కలపాలి అని చెప్పేసి ఇంకా అట్లే వేసేస్తున్నాను. నాకు ఎలాగో చద్దన్న ఉంది, మా ఆయనకి మా అమ్మమ్మ గారికి టిఫిన్ అనమాట. వాళ్ళిద్దరి కోసం మళ్ళీ ఆయిల్ పెట్టి డీప్ ఫ్రైలు చేసి నెక్స్ట్ రుబ్బు మళ్ళీ ఇద్దరికి చాలా బోండాలు వేస్తాం, అందుకోసం అని చెప్పేసి ఇంకా అట్లు వేసేసుకుంటున్నా. ఒక మూడు అట్లు ఇగోండి చట్నీ చేసేసాను అనమాట. ఇదైతే ఇంకా కలిపియాలి. పోపు అయితే ఏం పెట్టను, మామూలుగా ఇది తినేస్తానండి. ఈరోజు కెజిస్ట్ అయిపోమంటాను. ఇంకా మా లెనిష పాపకి స్నానం చేయించలేదు, గీతు పాపకి అయితే స్నానం అయిపోయింది. ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి, ఓకేనా? సో చాలా మంది అంటున్నారు అనమాట, అక్క ఇద్దరు పిల్లల్ని చూసుకొని నీ యొక్క స్కిన్ని ఎంత అందంగా ఎలా మెయింటైన్ చేసుకుంటున్నాం అని చెప్పేసి. దాని అంతటికీ కారణం నేను బయట చాలా ప్రొడక్ట్స్ వస్తాయి, సో అందరూ వాళ్ళ యొక్క సేల్ కోసం అందరి చేత ప్రమోషన్స్ చేపిస్తారు, అందరూ చేస్తూ ఉంటాం అనమాట. బట్ అన్ని ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేయము, అవి బ్యూటీ ప్రొడక్ట్స్ కదా. బ్యూటీ ప్రొడక్ట్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడే వాడుకోవాలి. అంతలోపు మన స్కిన్ని మనం రెగ్యులర్గా నీట్గా అందంగా ఉంచుకోవడానికి మాత్రం ఒక పర్ఫెక్ట్ డర్మటాలజిస్ట్ మాత్రం మనం కంపల్సరీగా కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే స్కిన్ గురించి కాబట్టి డర్మటాలజిస్ట్లే మన స్కిన్కి ఏం సెట్ అవుతుంది, పింపుల్స్ రాకుండా మనం ఏ ప్రొడక్ట్స్ వాడితే మనకి బెస్ట్ యూస్ఫుల్ ఉంటాయి, మన స్కిన్ అనేది అందంగా మారుతుంది అని వాళ్ళొక్కలే సజెస్ట్ చేయగలరు. అందుకోసమే నేను ఆ బ్యూటీ ప్రొడక్ట్స్ ఏ వాడినా కూడాను సరే నేనైతే వీళ్ళ దగ్గర ఆల్రెడీ కన్సల్ట్ అయ్యి నేనైతే ఒక కిట్ అదే కొన్ని వీళ్ళు ఇచ్చిన ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకైతే అసలు ఏ ప్రాబ్లం లేదు. నేను ఎన్ని క్రీమ్స్ రాసుకున్నా, ఎన్ని ఆయింట్మెంట్స్ రాసుకున్నా, ఎన్ని మాస్క్లు వేసుకున్నా కూడా ఒక్క రోజు కూడా నా ఫేస్ మీద ఒక్క పింపుల్ కూడా లేదు. ఎందుకంటే నేను perfect and genuine products use చేస్తున్నాను కాబట్టి, డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి యూజ్ చేస్తున్నాను కాబట్టి. అవే CureSkin ప్రొడక్ట్స్ మీ అందరికీ తెలిసిందే, నేను రెగ్యులర్గా వాడుతున్నానని చెప్పేసి. సో ఇవి వచ్చేసరికి ఫస్ట్ ఇదిగోండి CureSkin gentle cleansing వాష్ అనమాట, ఫేస్ వాష్. ఇది నేను రెగ్యులర్లో డైలీ యూజ్ చేసుకుంటాను. కిందనైతే CureSkin app link అయితే ఇస్తున్నా డిస్క్రిప్షన్లో. లింక్ ఓపెన్ చేసిన వెంటనే మనకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. కొన్ని కాన్సెప్ట్ చేసిన తర్వాత అక్కడ ఫొటోస్ గురించి ఉంటదన్నమాట. సో ఆ ఫొటోస్ అనేది ఫేస్ గురించి కానీ హెయిర్ గురించి కానీ ఇందులో మనం ఏదైనా చూపించుకోవచ్చు. నేనైతే ఫేస్ గురించి చూపించుకున్నాను. అలాగా నా ఫేస్లో ఫొటోస్ తీసుకొని అందులో పెట్టాను అనమాట. వాళ్ళైతే అనాలిసిస్ చేసి నా ఫేస్ మీద డార్క్ స్పాట్స్ కానీ సర్కిల్స్ కానీ నెక్స్ట్ పోర్స్ సో అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ చెక్ చేసేసి మనకి ఎక్స్పీరియన్స్డ్ డెర్మటాలజిస్టులు, స్కిన్ డాక్టర్స్, ఎక్స్పర్ట్స్ వచ్చేసరికి పర్సనలైజ్డ్గా నాకు ఆ పింపుల్స్ గట్రా పరిశీలించి నాకు ఒక కిట్ అనేది ఇలా ఇచ్చారు. ఇందులో అయితే ఒక ఫోర్ ప్రొడక్ట్స్ ఉంటాయి. నాకు ఇచ్చినవే అందరికీ ఇవ్వాలని లేదు. నెక్స్ట్ వెదర్కి బట్టి మనకి ప్రొడక్ట్స్ కూడా మారుతూ ఉంటాయి అనమాట. ఎప్పుడు ఒకే ప్రొడక్ట్స్ ఇవ్వరు అనమాట. ఇప్పుడు వేసవికాలం ఒకలా ఇస్తారు, శీతాకాలం ఒకలాగా. కిట్ అయిపోతున్న కొలది మళ్ళీ వాళ్ళని కన్సల్ట్ అయ్యామనుకోండి, అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తారనమాట. సో అలా నాకు ఇలా ఫోర్ ఇచ్చారు. సో వాష్, సన్ స్క్రీన్ కంపల్సరీగా రాసుకుంటాను. ఇది వచ్చేసరికి ఎస్పీఎఫ్ థర్టీ అనమాట. అప్పుడైతే నాకు ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఇచ్చారు, అది వాడాను. ఇది వచ్చేసరికి రీస్ట్రక్చర్డ్ క్రీము, ఇంకొకటి కొజిక్ ప్లస్ క్రీమ్ అనమాట. అదైతే నైట్ టైం యూజ్ చేస్తాను. ఇలా ఫోర్ ప్రొడక్ట్స్ నాకు ఇచ్చారనమాట CureSkin వచ్చేసరికి. సో బయటకు వెళ్ళి మనం ఎన్నెన్నో డబ్బులు వేలల్లో ఖర్చు పెట్టే బదులు ఇంట్లోనే ఫైవ్ మినిట్స్ సెల్ పట్టుకొని కూర్చుంటే చాలు అనమాట. మనం స్కిన్ గురించి అనాలిసిస్ చేసి ఎక్స్పర్ట్ని అయితే కలవచ్చు. సో దీనికి ఏమో పెద్ద ఖర్చు కూడా అయిపోదు అనమాట. Fourteen ninety nine rupees total kit. ఇది త్రీ మంత్స్ వస్తుంది నియర్లీ మనకి. బయటనే వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చోవచ్చు. ఫైవ్ బెనిఫిట్స్ ఉంటాయి అనమాట ఈ ఫోర్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్ రూపీస్కి. ఫ్రీ స్కిన్ అనాలిసిస్ కిట్ అనేది ఇంటికి డెలివరీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ వన్ డేస్కి ఫాలోఅప్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకా డాక్టర్ని కూడా ఆన్లైన్లో కన్సల్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ వాట్సాప్ కాల్స్ కూడా మనం ఆన్లైన్లో కావాలంటే వాళ్ళతోని పర్సనల్గా చాటింగ్ చేసుకొని మాట్లాడినా కూడా మన యొక్క ప్రాబ్లమ్స్కి వాళ్ళు సొల్యూషన్ అయితే ఇస్తారనమాట. నా Coupon code Dharani hundred use చేస్తే మీకు ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ ఆఫర్ కూడా వస్తుంది. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు కూడా. మీరు కూడా ఏమైనా స్కిన్ యొక్క ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్టయితే కంపల్సరీగా కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తున్నా CureSkin app, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మీరు కూడా ఫేస్ని అందంగా గ్లోయింగ్గా మార్చుకోండి. ఓకేనా? మన బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేద్దాం.
సో అసలు పెంక అనేది బాగా పాడైపోయింది అనమాట. అట్ట అనేది సరిగ్గా రావట్లేదు. టూ డేస్ బాగానే వచ్చింది, ఈరోజు అది అస్సలు రావట్లేదు, చిదిగిపోతుంది అనమాట. బట్ ఎలాగైనా వేసేయాలి కదా అని చెప్పేసి వేసేస్తున్నా.
అదే విధంగా పాప అయితే ఉండట్లేదు అనమాట, ఎత్తుకొని వేస్తున్నా. ఇలాగే ఉంటుంది లెనీషా పాపతోని మా గీతు పాపతోని ఉండరు అసలు. ఇంకా మా అమ్మమ్మ గారు ఎత్తుకుంటానన్నా కూడా వీళ్ళు ఉండరు అనమాట. గీతు
మప్పచ్చింది.
ఒక్కొక్కసారి కోపం వస్తుంది నాకు ఉండకపోయేసరికి. అంతే కదా, ఎత్తుకొని వేయాలంటే ఎంత కష్టం. మామూలుగా నిలబడి వేయాలంటేనే నొప్పి అనిపిస్తుంది. ఈ మధ్య అయితే నాకు లిటరల్లీ బాగా బ్యాక్ పెయిన్ ఒకటి హెవీగా వచ్చేస్తుంది డైలీ కూడా, బట్ తప్పట్లేదు. ట్యాబ్లెట్స్ ఆపేస్తే వచ్చేస్తుంది అనమాట. ట్యాబ్లెట్స్ ఏమొచ్చి మేడం ఆగి ఆగి చూసుకొని వెయ్యండి, కంటిన్యూ వాడకండి అని అనేసారు. ఆయన అయితే డ్యూటీకి రెడీ అయిపోయారు అనమాట. ఇంకెందుకు అతనికి టిఫిన్ పెట్టేసాయి. అదేవిధంగా నాకు ఆ చద్దన్నం ఉంది, అది కూడా చాలా తక్కువ ఉందనమాట ఈరోజు అన్నం. అందుకోసం ఏం చేశానంటే నీళ్ళు ఎక్కువ వేస్తాను అనమాట. అలాగైతే ఎక్కువ అవుతుంది కదా, అది తాగేస్తే కడుపు నిండిపోతుంది అని చెప్పేసి.
అన్నంలో నీళ్ళు ఎక్కువ వేస్తే అన్నం ఎక్కువ అయిపోతుంది.
నీళ్ళు ఎక్కువైతే కడుపు నిండిపోతుంది కదా నాని, అన్నం ఎక్కువ అవ్వదు నాని.
నేను చెప్పింది అంటాను మరి నువ్వేంటి అంటున్నావు? అన్నంలో నీళ్ళు ఎక్కువ వేస్తే అన్నం ఎక్కువ అయిపోతుంది.
నీళ్ళు ఎక్కువైతే నాకు సరిపోతుంది, కడుపు నిండిపోతుంది, తాగితే గెంజి తాగితే సరిపోతుంది కదా అని ప్లాన్ వేసుకున్నాను. మళ్ళీ ఒక్కరి కోసం ఏంట్లే టిఫిన్ రెడీ చేస్తే అవుతుంది.
మరి అది చెప్పాలి, అన్నంలో నీళ్ళు ఎక్కువ వేస్తే కొద్దిగా గంజి ఎక్కువ అవుతుంది కదా, సో అది
నేను అదే చెప్తున్నాను కదా, నువ్వు ఆగితే కదా నేను ఎంత వ్యాంగ్ ఏదైనా మాట్లాడితే నా మీద వచ్చి పడిపోవడానికే చూస్తావు అనమాట.
అంటే నువ్వు తప్పు మాట్లాడకూడదు, నేను ఎవరు నెగిటివ్ చేయకూడదు అంటే ఆత్రం
చాలా ఇప్పుడు అందరు నిన్ను అంటున్నారు, నన్నేం అనట్లేదు.
నన్ను ఎందుకంటారు?
సతీష్ గారికి ఈ మధ్య బాగా ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, వీడియోలో నిన్ను ఎప్పుడు గసురుకొనే ఉంటాను ధరణి అంటే ఆ వీడియో కోసం ఆ వీడియో కోసం అతను కాదులేండి, అతని బిహేవియర్ ఎప్పుడూ అలానే ఉంటుంది.
నేను మంచిగా ఉంచాలని చూస్తాను అంతే.
నేనంటే ప్రేమ ఎక్కువ, ప్రేమ ఎక్కువ నా మీద, అందుకోసం అలాగా బిహేవ్ చేస్తారని చెప్తాను అనమాట.
పిల్లల్ని రాచి రంపాలు పెడతానని చెప్పేసి అంటావా? ఆ ప్రేమతోటి నీకు అన్నీ చెప్తున్నాను.
నేను అదే అంటున్నాను కదా, ప్రేమతోనే నేను నాకు చెప్తున్నావు అనేసి.
నాతో మాట్లాడినా పర్లేదు, నలుగురితో మాట్లాడకూడదు అని చెప్పేసి నా ఆత్రం అంతే.
అలాగే కూర్చో. సో ఇక్కడైతే ఇప్పుడే బెండకాయలు కట్ చేసేసి కూర వండుతున్నాను అనమాట. బెండకాయ ఫ్రై చేయడానికి ఇదిగోండి పసుపు ఉప్పు వేసాను. ఇంకా ఈ బెండకాయల కూరకి దగ్గరుండే వేపుకోవాలి, ఎందుకంటే లేదంటే మాడిపోతుంది, కింద అడుగంటేస్తుంది, బాగోదు. లాస్ట్లో కారం వేస్తాను దించే ముందు. యాక్చువల్గా దొండకాయ తింటే చదువు రాదు, బెండకాయ తింటే చదువు వచ్చేది అని అంటారు. అప్పుడు అప్పుడైతే నాకు అసలు బెండకాయ అంటే నచ్చేది కాదు, దొండకాయ ఎక్కువ తినేదాన్ని, కానీ బాగానే చదివేదాన్ని. బట్ ఏం చదువుకుంటే ఏంటిలేండి, కానీ ఎలాగో ఆడవాళ్ళు ఎప్పటికైనా ఇంటికే పరిమితం అన్నట్టు ఎంత సంపాదించుకున్నా కూడా ఇప్పుడు నేను యూట్యూబ్లో సంపాదిస్తున్నా కాదనను, ఎంతో కొంతైనా వస్తుంది, నా ఇంటి ఖర్చులకు సరిపోతున్నాయి. బట్ మనకంటూ ఒక డ్రీమ్ అనేది ఉంటుంది కదా, ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోలేకపోయి మన బాధ అనేది మనల్ని తుంచేస్తుంది అనమాట. సో నాకు కూడా ఒక డ్రీమ్ ఉండేది, బాగా చదువుకొని టీచర్గా జాబ్ చేయాలనేది డ్రీమ్ అనమాట. బట్ అది అవ్వలేదు. అప్పుడు తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. ఎలా సంపాదించుకుంది వేరు, బయటికి వెళ్ళి ఉద్యోగం చేసి సంపాదించింది వేరు. అంటే మనం మనకి ఇష్టమైన పని మనం చేస్తున్నామన్న ఫీలింగ్ ఉంటుంది. ఇది నేను మెమొరీని సేవ్ చేసుకుంటున్నా, ఆ మెమొరీకి మనీ వస్తుంది, ఓకే, ఇది ఇలా అవుతుంది. అది వచ్చేసరికి నాకు ఇష్టమైన జాబ్ కాబట్టి దాంట్లో నేను లేననే బాధ అలా అనిపిస్తుంది అనమాట. మా అమ్మమ్మ గారు చిన్న పాప పడుకున్నది, ఇంకా లేవలేదు చిన్నమ్మ. పెద్దమ్మ అయితే ఆడుతుంది, తనకైతే ఆల్రెడీ అటు తినిపించేసిన. ఆగండి మమ్మీ, చాక్లెట్ లేదు నన్ను, దగ్గు జలుబు ఉంది, చాక్లెట్ తింటారు, చాక్లెట్ లేవు, కావాలంటే చూసుకో. ఏంటి పెట్టావు ఫ్రిడ్జ్లోనే? ఐస్ క్రీమ్ నువ్వు తినవు కదా, ఇక ఇంకా అదిగో రెడీ అవ్వాలి, ఐస్ ఉంది చూడు, ఐస్ పడిపోతుంది మీద, ఇగో ఇగో చూడు చూడు, ఐస్ తినకూడదు, నో, అదేటనుకుంటున్నావు, మంచిది గట్ట కాదు, ఐస్ కట్టేస్తుంది ఎందుకు?
అవి అయితే చాక్లెట్ అడిగితే చాక్లెట్ లేదమ్మా అని చెప్పాను అనమాట. తర్వాత పెరుగు తింటాను అన్నది. అమ్మ పెరుగులో పంచదార వేసుకొని తిని బాగుంటుంది అని అంటే వెయ్యమ్మ అన్నది. బట్ వేసిన తర్వాత నాకు నచ్చలేదు, నువ్వే తిని అని అన్నది. పెరుగులో పంచదార వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకప్పుడు నేను అన్నంతో కూడా నంచుకొని తినేదాన్ని, చాలా ఇష్టం.
ఇదిగోండి బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. వెంటనే గిన్నెలో కూడా నేను తీస్తాను. ఇంకా మా ఆయన కూడా వచ్చారనమాట, ఇంకెందుకని చెప్పేసి లంచ్ కలిసి తినేద్దామని పెట్టేశాను. ఇక్కడ లెనీష్ అమ్మ అయితే ఎలా చూస్తుంది చూడండి నాకేసి. ఏంటి నువ్వు తింటావా అన్నం? తింటావా? నువ్వు తినకూడదు, తినేస్తావా? పెట్టినా అయితే పెట్టినా. యాక్చువల్గా దగ్గు జలుబు ఉందనమాట, అందుకే ఇంకా టూ టు త్రీ డేస్ నుంచి అసలు ఏం పెట్టట్లేదు. అంటే తగ్గిన తర్వాత పెడదామని చెప్పేసి. ఇంకా తను ఉక్కిరి కానీ రాగి అంబలు కానీ రైస్ కానీ ఏమి మేము తినివి ఏం పెట్టట్లేదు అనమాట. ఓన్లీ మదర్ ఫీడ్ ఇస్తున్నాను. అంటే మళ్ళీ దీనివల్ల ఏమో అని చెప్పేసి వ్యాక్సిన్ వేయించిన మరుసటి రోజు నుంచి వచ్చిందనమాట కోల్డ్ అండ్ కాఫ్. సో తగ్గిన తర్వాత పెట్టుకుందాంలో అనేసి ఆగామన్నమాట మళ్ళీ. సో ఇలాగా మా ఆయన అయితే మా గీతమ్మ కోసం అక్కడ వెయిటింగ్, అక్కడ ఆడుతుంది గీతు మేడం. మా అమ్మమ్మ గారు తినేస్తున్నారు. ఇప్పుడు నేను కూడా తినేస్తా, లేనిష కూడా తినేస్తుంది తినేస్తుంది. వచ్చి వచ్చి వచ్చి. మొన్న యాక్చువల్గా పెట్టాను అనమాట దగ్గున్నప్పుడు, ఏంటి మనం మేము తిన్నదే ఇది అన్నం, బట్ కక్కేసింది, అందుకోసమే ఇంకా తగ్గు జలుబు తగ్గాక పెడదామని ఆగిపోయాం.
గీత బ్యాగ్ ఎందుకు తెచ్చావు?
చెప్పు గీత.
ఏంటి చెప్పలే
వాళ్ళ తాతమ్మ వెళ్ళిపోమంటుంది అనమాట.
వెళ్ళిపోవాలా తాతమ్మ?
నాదే మనవడు, మీ నాన్న కాదు నాది.
నాని వీడియోలో మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, నువ్వు వీడియో తెస్తారు మీ అమ్మే చెప్పింది అలా చెప్పమందని అంటారు. అసలు మంచిగా కాదు వద్దులంటే వీడియోలు తీసి పెట్టకు అసలు.
తాతమ్మ ఎందుకు వెళ్ళిపోవాలి? తాతమ్మ నీకేటా అన్నది తాతమ్మ?
వెళ్ళిపోమంటారు.
తాతమ్మ ఎందుకు వెళ్ళిపోవాలి చెప్పు, ఏడ్ చేసింది నీకు? ఇప్పుడు వెళ్ళిపోవాలా? ఇప్పుడు వెళ్ళిపోద్ది కానీ ఎందుకు వెళ్ళిపోమంటావు?
ఎందుకు వెళ్ళిపోమంటావు?
ఎందుకు వెళ్ళిపోమంటావు?
తాతనైతే నీకు కొట్టిందా, నీకు కొట్టిందా, తిట్టిందా, ఏటన్నది?
తాత మంచిదే కాదా?
ఎందుకు వెళ్ళిపోమంటావు?
చెప్పు అటుగా చెప్పు,
ఆ, ఏం చేసి తాతమ్మ కొట్టిందా?
అటు చెప్పు, అటు చెప్పు.
ఎక్కడ కొట్టానే?
ఎక్కడ కొట్టింది? బొగ్గు మీద కొట్టిందా? అమ్మ, అందుకే నీ బొగ్గులు వసిపోయిపోయి.
ఎంత ఎంత ఇస్తుంది.
మేమైతే లంచ్ చేసాము. ఇంకా గీతం చూసారా, తన ఫన్నీ అలానే ఉంటుంది అనమాట. తను యాక్చువల్గా అప్పటికే కావాలంటది వాళ్ళ తాతమ్మని, అప్పటికే వెళ్ళిపో వెళ్ళిపో అంటది అనమాట. మేము ఎవరు అలా వెళ్ళమని ఎవరమని చెప్తామేంటండి, చెప్పం కదా. బట్ తను అంతే, గడికి నన్ను కూడా వెళ్ళిపోమంటది కదా అమ్మమ్మగారు, వైజాగ్ వెళ్ళిపోయే నువ్వు వెళ్ళిపోయే అంటది అనమాట.
వెళ్ళిపో వెళ్ళిపో అంటది.
మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకోకండి, అందుకోసమే మళ్ళీ మీకు నేను చెప్తున్నాను. యాక్చువల్గా అమ్మమ్మ గారు అంటే నాకు ఇష్టం, నేనంటే అమ్మమ్మ గారికి చాలా ఇష్టం. ఇంత ఇష్టం లేకుండా ఇన్ని నెలలు ఎలాగండి కలిసి ఉంటామా?
సంవత్సరం
నియర్లీ సంవత్సరం దాటిపోయింది మేము కలిసి ఉండి. ఇంకా మా ఫ్యామిలీ ఇంకా చిన్న పాపతో నలుగురం కాదు, మా ఫ్యామిలీ ఐదుగురం అనమాట. చిన్న పాపతోని మేము అలానే అనుకొని హ్యాపీగా గడుపుతున్నాం అనమాట. ఇంతవరకు ఈ వన్ ఇయర్లో మా ఇద్దరి మధ్య ఒక్క డిస్కషన్ కూడా ఏం రాలేదు కదా అమ్మమ్మ గారు.
లేదమ్మా.
ఏ రోజు తగువ ఆడుకోవడం కానీ, అంటే ఆడవాళ్ళ మధ్య మ్యాక్సిమం వస్తాయంటారు కదా,
అలాగైతే నీ వల్ల మేము అసలు వస్తే నేను మరి రాను కదా.
రారు కదా. అది ఇంతవరకు అసలు ఏం రాలేదనమాట మా ఇద్దరికి. నా మనీ నేను, అమ్మమ్మ గారి మనీ అమ్మమ్మ. ఒకవేళ నాకు ఏమైనా బాగలేదు ఇబ్బంది అనిపిస్తే అమ్మమ్మ గారు సాయం చేస్తారు, లేదా అమ్మమ్మ గారికి ఇబ్బందిగా ఉందని అంటే నేను చేసుకుంటాను. సో ఇద్దరం అలాగే అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. మ్యాక్సిమం నాకు ఫ్రీగా ఉండి నా వీడియో ఎడిటింగ్స్ కానీ అప్లోడింగ్స్ కానీ అయిపోతే మ్యాక్సిమం నేనే వంట చేసుకుంటాను. అమ్మమ్మ గారికి అంతగా పని ఏమి పెట్టను. పెడుతున్నానా మీకు పని?
లేదు లేదు, నీ ఆరోగ్యం ముసలి దానవు కదా, నీకు ఆరోగ్యంగా ఉండాల. వయసు మించింది
సేరబడమంటాను అనమాట. ఏటంటారంటే సేరబడు అని అంటే ఎందుకు ఎంతగానే పడుకుంటాను, నేను కూడా అలా అటు ఇటు తిరుగుతాను, ఆ పని చేస్తాను ఈ పని చేస్తాను అని నాకు అంటారు అనమాట. అలా మాటలతో మాకు గడిచిపోతుంది. మా గీతమ్మ మాత్రం అప్పుడప్పుడు మాత్రం అప్పుడప్పుడే మీరు రోజుకి ఎన్నిసార్లు అంటది అమ్మమ్మ గారు, పది పదిహేను సార్లు అయినా అంటది, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో, సేతుపురం తాతకి నేను ఫోన్ చేస్తాను, నువ్వు వెళ్ళిపో బ్యాగ్ ఈరోజు బ్యాగ్ తెచ్చి
ఏ దాని ఇష్టమే. అది అడిగింది ఇచ్చిస్తే నేను మంచిదన్నా.
అడిగి ఇచ్చేస్తే మంచిదే అనమాట. వాళ్ళ తాతమ్మ లేదనంటే లేదు, నేనేమైనా గసిరిసి కొట్టాను అనుకోండి వాళ్ళ తాతమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. అప్పుడు తాతమ్మ అమ్మ కొట్టేసిందే నువ్వు రాయే అమ్మ కొట్టానే, మళ్ళీ నేను దగ్గర తీసుకుంటే మళ్ళీ వాళ్ళ తాతమ్మ కొట్టిందని నాతో చెప్తుంది అనమాట. అలా ఉంటుంది గీతంతో. చూడండి మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నానని చెప్పేసి ఇక్కడ దాగుండిపోయింది. ఎక్కడికుందా చూసారా, ఆ లోపలికి వెళ్ళి దాగుండిపోయింది అనమాట. తన భారతం వల్ల నేను చెప్తున్నానని చెప్పేసి. అంటే ఆవిడ ఇక్కడ హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చామన్నమాట. అక్కడ ఉన్నారనుకోండి అప్పడాలని పిండోడియాలని అంటే ఊర్లో చేసుకుంటారు కదా, ఈ వయసులో నా ఆవిడకి ఎందుకండి అంత కష్టము అని చెప్పేసి వాళ్ళ అత్తమ్మకి మావయ్య గారికి కూడా వచ్చేయమన్నాం. యాక్చువల్గా మేము ఎక్కడే మేమే చూసుకుంటాము, మీకు ఎందుకు ఈ వయసులో కష్టపడ్డాం అని అంటే వాళ్ళు ఎంతకీ వెళ్ళలేదు. అమ్మ కొంచెం మాకు బాగున్నన్ని రోజులైనా మా పనులు మేము చేసుకొని అమ్మ అనుకొని అంటే ఓకే అండి మీ ఇష్టం అని చెప్పేసి అమ్మమ్మ గారిని తీసుకొచ్చామన్నమాట. అది మ్యాటర్. బాయ్ చెప్పి పట్టనువా, ఎందుకు నీ గురించి చెప్తున్నానా నేను? నీ గురించి చెప్తున్నానా?
నీకు ఎప్పుడు ఐస్ క్రీమ్లు చాక్లెట్. సాయంకాలం ఇంకా నాన్న స్కూల్ జాయిన్ చేస్తాను అన్నారు. climate అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. చూసారా ఉరుములు గట్ట ఉరుముతున్నాయి అనమాట. సో ఇక్కడైతే ఇది పడిపోయింది మీదన, అది వచ్చేసరికి తీసుకొచ్చాము చీపురు చేయడానికి. ఈయన కర్రలు చీపురు చేస్తాం కదా అలాగా. ఇగోండి ఇలాగ అవుతుంది, తెలుసు నాకు కూడా. ఈసారి చేద్దాం. అల్లక్కడ పెడదామా? తడదు, పర్లేదు, ఇలాగ ఉంచుదాం, పర్లేదా? అలా అయితే చేద్దాం. చేసినప్పుడు మీకు నేను వీడియో తీస్తానండి, ఎంత చీపురు అయిందో చూద్దాం. రెండు చీపుర్లు అవుతాయి అమ్మమ్మగారు? ఒకటే ఒకటే చాలదట. ఇంకా నలుగురం బయటకు వచ్చామన్నమాట చూడడానికి, అదొక సరదా కదా. వర్షం పడుతున్నప్పుడు బాగా మూసినప్పుడు climate బాగుంటది కదా, అలాగా ప్రకృతితో మనకి కూడా ఉండాలి అనిపిస్తుంది, ప్రకృతిని అలాగా ఆస్వాదించాలి అనిపిస్తుంది. ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. ఎంత చీకటి అయిపోయింది చూడండి. టైం అయితే ఇంకా ఫోరే అయింది. ఉరుములు మెరుపులు వర్షం మేఘాలు గాలి ఖాళీ లేదు. ఇంకా నైట్ డిన్నర్ అనమాట. పకోడీ ఇంట్లో చేసుకుంటే అప్పుడు వీడియో షూట్ చేయడం అవ్వలేదు నాకు.
ఇది తినేస్తుంది గోవా.
గీతమ్మ మొబైల్ అడిగితే ఇవ్వలేదు, సో అందుకోసం. సో
కొట్టినే బద్ధకం ఉందని చెప్పి పడుకుని పోయింది మళ్ళీ ఏమో.
అవును మరి తెల్లారి నుంచి పడుకున్నానండి ఇంట్లో, అయినా నిద్ర చాలట్లేదు, గీర పోవట్లేదు అసలు నాకు.
చెప్పానా గేర్ ఎక్కువ అని చెప్పేసి, గేర్ పోవట్లేదని ధర్నీ అన్నది మరి.
చూడండి ఎలా తీసుకుందో. అదే గేర నిద్ర గీర పోవట్లేదు. నీకు అన్నీ అలాగే అర్థమవుతాయి, నేనేం చేయగలను చెప్పు. ఇప్పుడు నాకు వీడియోలో గేర్ అన్నావు అనుకో, అవతల నుంచి కౌంటర్ డైలాగ్ నీకే పడతారు. నేనేం అనకపోయినా అదే నిద్ర గీర నేను అనకపోయినా మా కామ్ మా ఫ్యాన్స్ మా ఫ్యాన్స్ అంటారు అన్నమాట.
నువ్వే అన్నా నా గేర్ పోవట్లేదా అని నువ్వే అన్నావు, నేను అనలేదు. నిద్ర గేర్ అని అనలేదు, నా గేర్ పోవట్లేదు అన్నావు.
ఎందుకు నా నీ మాటలు కాస్తావు అసలు?
నువ్వన్న మాటలు నేనన్నా కూడా తప్పే నాది. అలాగే అలాగే
అవును మరి, అవును మరి. రా ఏటి చెప్పు, బెండకాయ కూరైనా చల్లబడు కొంచెం. ఎప్పుడు నవ్వొచ్చు కదా కొంచెం వీడియోలో, స్మైల్తో మాట్లాడు. ఇచ్చుడు స్మైల్.
కష్టపడి డ్యూటీ చేసి వస్తే బెండకాయ కూర అంటుంది, మళ్ళీ స్మైల్ అడుస్తుంది.
కష్టపడి డ్యూటీ చేస్తే బెండకాయ కూర కాకుండా ఇంకేం కూర పెట్టాలి చెప్పు.
మధ్యాహ్నం ఇదే కూర, నిన్న ఉదయం ఇదే కూర, ఇప్పుడు ఇదే కూర.
నిన్ను ఉదయము మొన్న మొన్న రాత్రి కూడా ఇదే కూర అని చెప్పవలసిందే పాపం అసలు. గీతు వదిలేయమ్మా చూడండి, ఇది అసలు ఒప్పుకోదు. తెలివి తెలివితేటలు ఎక్కువ వస్తాయి అట్నని చదువు ఇంకా పెరిగిపోతుందంట. సో అందుకు తింటారు బెండకాయ కూర. ఇప్పుడే డిన్నర్ అయితే అయిపోయింది అనమాట. ఇది ఈ రోజు మా vlog. Chinnu, I love you Chinnu,
I love you too. ఎవరి పేరు కావాలంటే అది పెట్టుకోండి వెనక్కి.
I love you.
లవ్ you two అన్నావు, లవ్ you two అన్నావు నువ్వు. నేను చెప్పిన దానికి నాకు నువ్వు ఇచ్చిన రిప్లై అది. ఎవరి పేరు కావాలంటే ఎలా పెట్టేసుకుంటారు?
ఎవరైనా పెట్టుకుంటారేమో.
పెట్టుకుంటారు, పెట్టుకో. వద్దు వద్దు, అలాంటి వాళ్ళతో వేగలేరు, పెట్టుకోకండి ఎవరు.
ఏది
గోల గోల రాచా. చూడండి కూర్చుండిపోయింది చూసారా, తన మన తనే కూర్చుండిపోతుంది అనమాట.
ఆ తిన్నది కాదమ్మా, పొల్లలు వేస్ట్ అది.
నాని లెనీషా వీడియోలో కూడా ఇంకా ఇది చేసింది, కూర్చుండిపోయింది, అఫీషియల్ గా కూర్చుండిపోయింది.
రేపు తెల్లారి పెడతాను. కూర్చుని పోయిందా? అఫీషియల్గా కూర్చుని పోయింది. మాకు మా తా తాతగారి నుంచి ఏంటి కూర్చుంటే ఏమో పెడతారు కదా, ఏంటి అవి కింద కామెంట్ సెక్షన్లో మొత్తం చెప్పండి.
వాళ్ళ తాతగారు కుడుములా? అవునవును
అలాగైతే వాళ్ళకి రేపు ఫోన్ చేసి మేము అడుగుతాం, గట్టిగా నిలదీస్తాం.
అడుగుతాం. అయితే కుడుములు పెట్టమంటాము, లేదా కుడుములతో పాటు విత్ బంగారం ఏదైనా చేయించమన్నాం.
కూర్చుంటే కుటుంబంలో ఏమో అంటారు కదా, ఏమంటారు కింద కామెంట్ సెక్షన్లో మొత్తం షేర్ చేస్తే.
అవును, యాక్చువల్గా మా ఆయన ఎలాగే ఉంటారు అప్పుడప్పుడు అనమాట, రేర్గా కాదు, అదే రేర్గా ఉంటారు, రెగ్యులర్గా కాదనమాట. ఇది ఈరోజు వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye, thank you.